మసాలా వంకాయ అండి నేను వండేది. మసాలా వంకాయ, కొబ్బరి పొడి, నువ్వులు, పల్లీలు, చెక్క, యాలకులు, దాల్చిన చెక్క, అన్ని మసాలాలు. మసాలా వంకాయ వండుతున్నా. మసాలా పట్టుకున్నా, ఉల్లిపాయ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఈ రెండు మిక్సీ చేసుకున్నా. ఈ రెండు మిక్సీ చేస్తాను. మసాలా వంకాయ మసాలా ఉన్ను ఉల్లిపాయ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కలుపుకుంటున్నా. కొబ్బరి పౌడరు, నువ్వులు, పల్లీలు, మసాలా వేసి పట్టిన, అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి కలిపిన, మిక్సీ చేసిన. ఈ వంకాయలోకి పెట్టాలి. గుత్తి వంకాయ. ఆయిల్ వేస్తాను రెండు స్పూన్లు. ఇవి జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు చిటపటలాడాలి, ఆగాలి. ఆయిల్ జీలకర్ర, ఆవాలు వేసుకున్నా. కారము, అల్లము, వెల్లుల్లి, పసుపు అన్నీ కలుపుకున్న వంకాయలు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా గ్రైండ్ చేసుకున్నాయి. కొంచెం గోలాక పులుసు చింతపండు రసం వేసుకోవాలి.
కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికించుకున్నాక చింతపండు రసం వేసుకోవాలి. కొంచెం ఉడికింది కదా అండి, ఉడికింది, రసం వేసుకోవాలి, చింతపండు రసం. చిక్కబడ్డాక దించేయాలి. ధనియాల పౌడర్ వేస్తాను. కొత్తిమీర చల్లుకోవాలి. రెడీ అయింది. రె అయ్యింది కూర. కొంచెం పది నిమిషాలు మూత పెట్టుకొని బంద్ చేసుకుంటే అయిపోతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.